నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. హిందువులపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఖండిస్తున్నామంటూ చిత్తూరు జిల్లా అధ్యక్షులు పట్నం సురేంద్రారెడ్డి తెలియజేశారు. మార్చి నెల నాలుగవ తేదీ అన్నమయ్య జిల్లాలో రాయచోటి పట్టణంలో హిందువులు మీద దాడిని తగు చర్యలుగా తీసుకోవాలని, లేని పక్షాన తీవ్రంగా ఆందోళనలకు దిగుతామని ఒక డిమాండ్లో ప్రకటించారు.
క్షేత్రాలు, హిందూ సంఘాలు అందరూ కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాలనుకుంటున్నాము. కారణం, ఈ యొక్క అన్నమయ్య జిల్లా రాయచోటి నగరంలో హిందువుల పైన దాడి జరిగింది. ఈ యొక్క పన్నెండు ఎకరాల ఉన్న శ్రీ వీరభద్ర స్వామి ఆలయం మాన్యాలు ఈ రోజు మూడు సెంట్లకు కుదించుకుపోయింది. దీనికి కారణం ఎండోమెంట్ వారు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. మొన్న ఆ, మార్చి నాలుగో తేదీన ఇక్కడ మన రాయచోటిలో వీరభద్ర స్వామి ఆలయం యొక్క పార్వేటి ఉత్సవం జరిగింది. ఆ యొక్క ఉత్సవము మసీదు మీదుగా, మసీదు ముందు కాబట్టి ఆ యొక్క ఆ, న- మా సంఘటన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే మా యొక్క హిందువుల పైన పైన ఆ యొక్క ద- కేసులు పెట్టిన వారిని వెంటనే ఆ యొక్క వారిని విడుదల చేయాలి. ఇంకా అదేవిధంగా వారి మీద పెట్టిన కేసులు కూడా, అక్రమ కేసులు కూడా ఎత్తివేయాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక భవిష్యత్తులో కూడా ఈ యొక్క హిందువుల మీద దాడులు జరగకుండా మా యొక్క ఉత్సవాలు మేము సజావుగా జరుపుకునేందుకు మాకు అవకాశం కల్పించాలని, ఎండోమెంట్ కూడా ఎంత త్వరగా వీలైతే త్వరగా ఆ యొక్క వీరభద్ర స్వామి ఆలయ యొక్క ప- మాన్యాలు గుర్తించి వాటికి న్యాయం చేయాలని మేము ఇందు మూలంగా ఆ, డిమాండ్ చేస్తున్నాము, అర్థిస్తున్నాము. జై శ్రీరామ్.